ఈ వర్గును అనుసరించి ఒక గ్రామంలో ఒక వ్యక్తి తూర్పు వైపున నివసించాలి అనేటటువంటి నిర్ణయం తీసుకున్నట్టయితే తూర్పు వైపున స్థలం దొరకాలి. ఈ రోజుల్లో మనకి అనుకున్న చోట స్థలం దొరకడం చాలా కష్టం. ఒకవేళ అతని వర్గు దృష్ట్యా తూర్పు వైపు స్థలం తీసుకొని కట్టుకోవాలనుకున్నట్టయితే అక్కడ స్థలబలం, స్థానబలం, దిగ్బలం, అలాగే చుట్టూ ప్రకృతి రీత్యా ఉన్నటువంటి బలం, నైసర్గిక వాస్తు, వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని అలాగే ఆ స్థలానికి రాజమార్గాలు ఎలా ఉన్నాయి, ఈ బలాన్ని అంతటి అంతటినీ చూసుకొని అక్కడ నిర్మాణం చేసుకోవాలి. అది కాకుండా వాటన్నిటినీ విడిచిపెట్టి నేను తూర్పు వర్గుని కా వర్గుకు సంబంధించినటువంటి వాడిని కాబట్టి నేను తూర్పు వైపు నివాస నివాసం చేసుకుంటే నాకు వాస్తు ఫలిస్తుందంటే మాత్రం అది వట్టిది, దానివల్ల ఏం ఫలితం ఉండదు.